చాలా బాగుందండి. ఫైనల్లీ ఆఫ్ కోర్స్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, మన డైరీ ప్రోడక్ట్స్. మామూలుగానే డైరీ ప్రోడక్ట్స్ కొంచెం కలుషితం, కంటామినేటెడ్, లేకపోతే ప్యూర్ సోర్స్ నుంచి రావట్లేదు అనుకుంటున్నాం. బట్ ఈ డైరీ ఈ సీజన్లో డైరీ ప్రోడక్ట్స్ తినడం మంచిదంటారా? పన్నీర్ కానీ, పెరుగు కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ?
నేనేమంటానంటే ఏదైనా సరే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే అది ఏదైనా మంచిది. అది పన్నీర్ కానివ్వండి, ఏదైనా సరే. మిల్క్ ఎక్కడి నుంచి వస్తుంది? నాయి అసలు ఇంకా దాని గురించి పెద్ద స్టోరీ అది.
అవును.
సో దానికి బదులు మంచిగా సోయాబీన్స్ కానీ ఆల్మండ్స్ కానీ మంచిగా నానబెట్టేసి మంచిగా మిక్సీ పట్టేస్తే నీళ్ళు వేస్తే ఒక మంచి మిల్క్ అవుతాయి. ఆల్మండ్ మిల్క్ కానీ సోయా మిల్క్ కానీ మంచి protein and more nutritious, bone health చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొబ్బరి పాలతో కూడా తీస్తారు.
ఎంత మంచిదండి కొబ్బరి పాలు మంచిది. అండ్ మనకి గ్రౌండ్ నట్స్ గ్రౌండ్ నట్ milk దొరుకుతుంది. పల్లీలు పల్లీలు నానబెట్టేసి మిక్సీ పట్టేస్తే మంచి మిల్క్ అవుతాయి. దాన్ని వేడి చేసుకుని అంటే ఏదైనా సరే మనం మిల్క్ తాగినంత టేస్ట్ ఉండదు, నాకు కూడా తెలుసు. బట్ హెల్త్ ఇంపార్టెంట్, అది తాగి ఇబ్బంది పడే బదులు సో మనం ఇంట్లో మంచిగా మన ఆవుకు పితికిన పాలు దొరికాయంటే ఓకే, మనం చూసి తీసుకున్నామంటే ఓకే.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు ఆవుల్ని పెంచే పద్ధతి కూడా మారిపోయింది అసలు అంతా ఇంకా పెద్ద మే మేత ఇదైపోయింది.
దానికేసే అంటే మేత కూడా, ఆవులకేసే మేత కావచ్చు, దాంతోపాటు హార్మోన్స్ ఇంజెక్షన్స్, తర్వాత యాంటీబయాటిక్స్ ఇవ్వడం,
ఇవన్నీ బేసికల్లీ ఏంటంటే అంతా ఇప్పుడు మనం తినే తీసుకుంటున్న గాలి కూడా కర్ కలుషితమే ఇప్పుడు చూస్తుంటే.
అవును,
ఇప్పుడు సిటీస్‌లో ఉన్న గాలి కూడా కలుషితమే. కానీ the way of positive thinking and the way of life style already ఇంత కలుషితం లైఫ్‌లో లీడ్ చేస్తున్నప్పుడు ఇంకా అన్‌హెల్తీ ఇచ్చి పొట్టలోకేసి లేనిపోని రోగాలు తెచ్చుకునే బదులు అసలు ఉంటున్న లైఫ్‌లో ఇంకొద్ది హెల్తీ లైఫ్ స్టైల్‌ని యాడ్ చేసుకొని పాజిటివ్ థింకింగ్ ఉంటే మనం ఎన్నేళ్ళైనా సరే హ్యాపీగా ఉండొచ్చు అనేది పాయింట్.
చాలా పర్ఫెక్ట్గా చెప్పారు డాక్టర్ shagufta. సో ఫైనలీ అయితే మరి వింటర్ కేర్లో ప్రివెంటివ్ టిప్స్ అని చెప్పారు. బరువు పుట్ ఆన్ అవ్వడం కూడా వింటర్లో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన బాడీ సహజతత్వం కొంత నీళ్లు సరిగ్గా పడవు కాబట్టి వాటర్ రిటెన్షన్ ఉంటుంది ఎక్కువ.
అవును.
రెండోది కొంచెం మనం స్లో డౌన్ అవుతాం, మన అజిలిటీ కూడా తగ్గుతుంది కాబట్టి.
అవును.
సో దానికి ఏమైనా చిట్కాలు ఉన్నాయా?
సో బేసికల్లీ ఏంటండి ఏది ఏ సీ ఏ సీజన్‌తో సంబంధం లేకుండా వెయిట్ పుట్ ఆన్ అయిపోతున్నారు.
అవును
because ప్రత్యేకంగా అమ్మాయిల్లో అయితే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల, so hormonal imbalance problems, irregular food habits, బరువు పెరుగుతున్నారంటే మెయిన్ రీజన్ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ చేసుకోండి.
అవును
మీరు నిద్ర, బీ ట్వెల్వ్ విటమిన్ ఈ రెండు కరెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీరు డైట్ ప్లాన్స్లోకి వెళ్ళండి. మీరు డైట్ ప్లాన్ లేకని చెప్పేసి హరీబరీగా అన్నీ అవి ఇవి చేసే పని బదులు మనం ఏ టైం పడుకుంటున్నాం, ఏ టైంకి లెగుస్తున్నాం, లేచిన తర్వాత ఒక వన్ అవర్ వెరీ సింపుల్ అండి.
అవును
బరువు తగ్గడం కానీ ఏ ప్రాబ్లం అయినా సరే తగ్గించుకోవడం చాలా ఈజియెస్ట్ వే. ఒకటేంటి, మనం తొందరగా లేచి మల విసర్జన చేసి దాని తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మన బాడీ కోసం మనం కేటాయించే time. Yoga is a beautiful thing. చాలామంది యోగా అంటే వన్ మంత్లో చేస్తే ఎన్ని కేజీలు తగ్గుతాము? బరువు తగ్గడానికి యోగా చేయకండి. యోగా is the thing, మన లైఫ్ స్టైల్లో ఒక పార్ట్ అంతే అది.
అంతే.
అది ఒక ఎంత హ్యాపీగా దాన్ని తీసుకొని చేస్తామో, ఎనర్జెటిక్గా లేచి చేస్తామో, దానివల్ల వచ్చే ఫలితాలు సెల్ మన బాడీ ఒక సెల్ల సమూహం, millions trillions of cells form అవుతాయి మన బాడీలో.
అవును.
స్ట్రెస్ తగ్గుతుంది, హ్యాపీగా ఉంటాం, త్రూఅవుట్ the day యాక్టివ్గా ఉంటాం. సో డే స్టార్ట్ విత్ ఒక forty minutes to one hour yoga చేసుకోండి. దాని తర్వాత అది కూడా మల విసర్జన చేశాకే చేయండి అంట నేను. నేను ఈవినింగ్కి వెళ్తాను, రేపు వెళ్తాను, పోస్ట్ పోన్మెంట్. ఎప్పుడు మార్నింగ్ మలం విసర్జన చేయకుండా యోగా చేసినా కూడా కంఫర్టబుల్గా చేయలేం మనం.
కరెక్ట్.
సో డే స్టార్ట్ విత్ మల విసర్జన, దాని తర్వాత ఒక forty minutes yoga, ten minutes meditation. ఆ మెడిటేషన్లో కూడా ఒక్కటే వర్డ్, నేను పాజిటివ్గా ఉండాలి, నేను పాజిటివ్గా ఉండాలి, నేను పాజిటివ్గా ఉండాలి. వంద సార్లు ఒక టార్గెట్ ఇచ్చేసాను బాడీకి, బ్రెయిన్కి టార్గెట్ ఇచ్చామనుకోండి, త్రూఅవుట్ the day పాజిటివ్గా ఉంటుంది బాడీ.
అదే.
ఏ స్ట్రెస్ వచ్చినా సరే మనం తీసుకోదు మన బాడీ అలాగా. సో దాని తర్వాత మంచిగా ఇప్పుడు మనం చెప్పిన డే ప్లాన్ చేసుకుంటూ హ్యాపీగా లీడ్ చేస్తే సమస్యలే ఉండవు మనకి.
Four litres of water and of course మధ్యాహ్నం భోజనం మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. తినేవాళ్ళు పుల్కాలు తింటారు, బట్ ఆకుకూరలు ఎక్కువ తినమని చెప్తున్నారు మీరు, ఫైబర్ తినమంటారు ఎప్పుడు కూడా, అండ్ ఫ్రూట్స్ని కలిపేద్దంటారు.
ఆకుకూరలు అస్సలు మిక్స్ చేసుకొని తీసుకోవద్దు. నేను ఒకటే అంటాను, ఈవెన్ లంచ్లో కూడా మనము ఒక లంచ్ మీల్ని బట్టి కూడా మనం ఎంత హెల్తీగా ఉన్నామో చెప్పొచ్చండి. లంచ్లో మీరు ప్రాపర్ మీల్ తీసుకోవచ్చు, బట్ స్టార్ట్ విత్ సలాడ్. ఒక ఒక మంచిగా ఒక ఫ్రెష్ లేయర్ని స్టమక్లో వాల్ చేసేసండి, ఒక వాల్ లాగా ప్రొటెక్ట్ చేయండి.
అప్పుడు
మనము క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, రాడిష్ కానీ, కీరా కానీ ఇవి తింటాం కదా, ఇవి ఒక లే ఒక ఫస్ట్ స్టార్ట్ విత్ ఇవన్నీ పంపిస్తున్నాం స్టమక్, ఒక లేయర్ ఫామ్ అయిపోతుంది స్టమక్లో. దాని తర్వాత మనం రైస్లేకి కొద్దిగా protein curry. Protein is nothing but మనం పప్పు వండుతాము, ఎన్ని రకాలు లేవు ప్రోటీన్ అంటే ఇదే అని ప్రోటీన్ ఏం కాదు, చోలే, రాజ్మా.
చోలే, రాజ్మా, పప్పు,
బట్ ఎప్పుడు రోజు చోలే కానీ రాజ్మా కానీ విత్ కాంబినేషన్ ఆఫ్ వెజిటబుల్తో మిక్స్ చేసి వండండి, చాలా బాగా డైజెషన్ అవుతుంది. లేదంటే గ్యాస్ ఫామ్ అవడము, గ్యాసెస్ రిలీజ్ అవ్వడం అవుతుంది.
రైట్.
సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, చోలే కానీ ఏదైనా బొబ్బర్లు కానీ దాల్ కానీ, దాంట్లోకి ఒక twenty fifty percent vegetable mix చేసి వండండి. అలా ప్రిపేర్ చేసిన కర్రీ ఒక బౌల్లో, ఒక బౌల్లో ఆకుకూర ఫ్రై. ఆకుకూర ఫ్రైలో కూడా ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు, నువ్వుల పౌడరు, వాల్నట్ పౌడర్ చల్లుకొని తీసుకుంటే టేస్ట్ అమోఘంగా ఉంటుంది, చాలా మంచిది. ఆ వారంలో రెండు రోజులు మునగాకు ఉండేటట్టు చూసుకోండి దొరికితే. లేదంటే ఫ్రెష్ పౌడర్ చేసుకొని కూరల్లో కానీ రైస్ వండుతున్నప్పుడు కూడా, నేను చాలామందికి రైస్ తినద్దు రైస్ తినద్దు అంటుంటారు చాలామంది. ఎందుకు తినద్దు rice? Rice is the main part, తినండి రైస్. కానీ వండుతున్నప్పుడు కొద్దిగా రైస్ వండుతున్నప్పుడు కొద్దిగా ఘీ వేసి, కొద్దిగా వాల్నట్ పౌడర్ కానీ, కొద్దిగా మన మన ఇది మన మునగాకు పౌడర్ కానీ కొద్దిగా జల్లుకొని వండుకోండి, బాగుంటుంది. ఒకటే ఒకరోజు క్యారెట్ తురిమేసి ఒకరోజు రైస్ రైస్లో వేయండి. ఒక కైండ్ ఆఫ్ రైస్ తింటున్నప్పుడు కూడా ఒక హ్యాపీనెస్, ఒకటే అలా కాకుండా
ఒక అడల్ట్ ఎంత తినచ్చండి రైస్? రెండు గుప్పళ్ళు, పొట్టకి పొట్ట నిండే వరకు తినచ్చు అంటారు అయితే.
తినచ్చండి. అరిచేయంత పొట్ట మనది స్వప్న గారు. ఈ అరిచేయంత పొట్టలో మనం ఎంత వేయగలుగుతాం అంత వేయండి. మోర్ దెన్ వేస్తే అది ఏదైనా సరే, నేను ఎక్స్ట్రా తిన్నా నేను లావ్ అయిపోతాను, ఎవరు ఎక్స్ట్రా తిన్నా లావ్ అయిపోతారు.
అంతే
So the వే ఆఫ్ ఈటింగ్ ఎప్పుడైతే సరే మనం స్టార్ట్ విత్ ఫైబర్తో, with rice, with protein curry, ఆకుకూర ఫ్రై, దాంతోపాటు మంచిగా మజ్జిగన్నం అలా ఎండ్ చేసి సంపూర్ణ కడుపు నిండాలి.
అంతే కదా.
మధ్యాహ్నం కడుపు నిండకుండా ఏం లెక్కండి, కడుపు నిండడానికి కూడా ఒక మోతాదులో అరిచేయంత పొట్ట అనేది గుర్తుపెట్టుకొని మరీ తినండి.
చాలా బాగా చెప్పారు డాక్టర్ shagufta. అసలు మీరు చెప్పే comforting tips and of course చాలా బేసిక్గా సహజంగా మనం తెలిసిన విషయాలే, బట్ పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి తెలుసు. ఇప్పుడు ఒక డాక్టర్గా మీరు చెప్పడం అది మరింత రీఎన్ఫోర్స్ అయింది ఇవాళ. సో వింటర్ కేర్ మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. శివ శివాని శివరాత్రి తర్వాత ఎప్పుడైతే చలి వెళ్ళిపోతుందో అప్పటి నుంచి మళ్ళీ మన రొటీన్ మారుతుంది, మన కైండ్ ఆఫ్ ఫుడ్ అంతా కూడా మారుతుంది, మన నియమ నియమావళి కూడా పూర్తిగా మారిపోతుంది. Thank you so much Doctor Shagufta.
Thank you అండి.
నమస్తే అండి.